Good evening, this is Murthy from Visakhapatnam Gnanapuram అండి. అంటే విశాఖ వాసులకి తెలుసు జ్ఞానాపురం అంటే. దీన్నే చావులమదం జంక్షన్ అని కూడా అంటారు. ఒక రకంగా చెప్పాలంటే ఇదిగోండి రైల్వే స్టేషన్ వెళ్ళే గేట్ అది, అంటే జ్ఞానాపురం రైల్వే స్టేషన్ గేటు. అభిముఖంగా వెళ్తే మీకు రైల్వే స్టేషన్ మెయిన్ స్టేషన్ కనపడుతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, అంటే విశాఖపట్నం పారిశ్రామిక వాడ, ఒక చెప్పాలంటే వైజాగ్ వాడ అంటారు. ఒకప్పుడు అయితే దీనికి వైజాగ్ అని, విశాఖపట్నం అని, వాల్తేరు అని రకరకాల పేర్లు ఉన్నాయి. అంటే ఏది ఉన్నప్పటికీ సముద్ర తీర ప్రాంతం ఎక్కువగా ఉండడంతో ఇది పారిశ్రామికంగా ముఖ్యంగా బాగా అభివృద్ధి చెందిన ఒక పట్టణంగా విలసిల్లుతూ వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో ఇంతకు మించిన ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు రెండింటిలోకి కూడా పారిశ్రామిక ఒక రకంగా ముంబైకి ఢిల్లీకి ఉండే ప్రాముఖ్యతలన్నీ మన వైజాగ్కి ఉన్నాయని చెప్పుకోవచ్చండి. ఒక రకంగా అంటే సముద్ర తీర ప్రాంతం ఒకటి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, మొత్తం అన్ని రకాలుగా భౌగోళిక పరిస్థితులన్నీ చాలా చాలా అనుకూలమైన పరిస్థితులు మన విశాఖపట్నానికి ఉన్నాయి. ఈ నేపథ్యంలో మన టూరిజం ప్రకారంగా కూడా మన ఏపీ టూరిజం ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డాక డివైడ్ అయిపోయి కూడా టూరిజం పర ప్రకారంగా కూడా బాగా అభివృద్ధి చెందడానికి విశాఖపట్నం దోహదపడుతుంది అనేది ప్రభుత్వాలు గమనించాయి. కాబట్టి చాలా భారీ స్థాయిలో ఆ రకంగా ఆ అభివృద్ధికి ముందడుగు వేస్తున్నాయి. ఇప్పుడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మీకు తెలిసే ఉంటుంది. ఆల్రెడీ ఇప్పుడు మా వైజాగ్లో ఉన్నదాని కాకుండా అక్కడ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా దాన్ని డెవలప్ చేస్తున్నారు. అలాగే సముద్రపు తీర ప్రాంతం కూడా చాలా ఇటు విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ నుంచి టువర్డ్స్ భీమిలి వరకు బాగా డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇప్పుడు చూడండి, విశాఖపట్నం అనగానే ఎక్కడెక్కడి నుంచో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆ లేబరు ఎక్కడెక్కడ నుంచి, మా చుట్టుపక్కల ఒరిస్సా నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి, తెలంగాణ నుంచి, ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ జీవనాన్ని అంటే అంతే కదండి. పారిశ్రామికంగా ఎప్పుడైతే డెవలప్మెంట్ ఉంటుందో వారికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు చాలా మెండుగా ఉంటాయన్నమాట. ఆ రకంగా విశాఖ వాసులకు ఒక వరప్రసాదంగా నిలబడింది. అందరికీ ఒక ఆశ్రయమిస్తూ, అంటే అఫ్కోర్స్ నేను కూడా వెస్ట్ గోదావరి వాడిని, నేను కూడా ఇక్కడ ఉద్యోగపరంగా ఇక్కడ వచ్చి సెటిల్ అయ్యాను. ఒక నియర్లీ ఒక థర్టీ ఇయర్స్ అయింది అనుకోండి, అది వేరే విషయం. ఆ రకంగా చూస్తున్నా విశాఖ అంటే ఈ చెప్పే స్టోరీ అంతా ఎందుకంటే మా వైజాగ్లో కూడా ఫ్లైఓవర్ యొక్క సంస్కృతి ఇంకా పెరిగింది ఇంత ముందున్న దానికి కాకుండా. అంటే ఇప్పుడు దాకా హైదరాబాద్లోనే చూసిన అభివృద్ధి అంతాను ఇక్కడ కూడా చూశారు కదా, ఫ్లైఓవర్ సంస్కృతి మన పోర్ట్ ట్రస్ట్ వారు చాలా బాగా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడి నుంచి అలా ఒరిస్సా వరకు కూడా మన ఎక్కడ ట్రాఫిక్ అంతరాయం లేకుండా షిప్పులో డంప్ అయినటువంటి ఈ కార్గోస్ వెహికల్స్ కానీ ఏదైనా సరే సరుకులు కానీ, ఇప్పుడు కోలు, మైను, యూరియా, ఫాస్ఫేట్, జింకు వగైరా వగైరా ఖనిజాలన్నీ మన సముద్రంలో వస్తూ ఉంటాయి షిప్పుల ద్వారా. వాటిని ఈ దగ్గరలో చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకి రవాణా చేయడానికి కావాల్సిన అన్ని సదుపాయాలు విశాఖపట్నం కల్పిస్తుంది అనమాట. ఆ రకంగా ఎంతో సర్వతోముఖాభివృద్ధి చెందుతుంది. ఈ ఈ ఈ నేపథ్యంలో మీకు మరొక అంటే విశాఖపట్నం యొక్క విశిష్టత గురించి చెప్పాలంటే ఆధ్యాత్మిక కూడా ఇటు సింహాచలం దగ్గరలో ఉంది, మీకు తెలిసిందే. కోరిన కోరికలు చెప్తే అప్పన్న స్వామి. రీసెంట్గా గిరి ప్రదక్షిణ అయింది. సుమారు ఎప్పుడూ లేనంతగా ఎనిమిది లక్షల మంది ముప్పై ఐదు కిలోమీటర్ల కొండ చుట్టూ ప్రదక్షిణ చేశారు. సాధారణంగా గిరి ప్రదక్షిణ అనగానే మనకి ఏ, వేరే వేరే ఊ- ఊర్లు గుర్తు వస్తాయి. అటువంటిది ఏ, మా విశాఖపట్నంలో కూడా ఆ మన అప్పన్న స్వామి ఆ రికార్డ్ బ్రేక్ చేశాడనమాట. ఓ దా అది కాకుండా సంపత్ వినాయకుడు అని దగ్గరలో ఉన్న శ్రీకాకుళంలో వచ్చి అరసవల్లి, ఏ, శ్రీకూర్మం వగైరా వగైరా అన్నీ ఉన్నాయన్నమాట. ఈ నేపథ్యంలో మీకు సామూహికంగా ఒక చిన్న రిక్వెస్ట్ అనుకోండి, ఆహ్వానం అనుకోండి, ఏదైనా అనుకోండి, మీరు యొక్క ఫ్యా ఫ్యామిలీ టూర్ ఎప్పుడైనా వేయాలంటే కనుక విశాఖపట్నం వచ్చి ఆ, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మీతో పాటు మేము, మాతో పాటు మీరు, అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఉద్దేశంతో ఈ వీడియో చేస్తాను. హరహర మహాదేవ్, శంభో శంకర్, ఓం నమ శివాయ, నమో నారాయణ. This is Murthy from Visakhapatnam. Bye bye, see you. ఓకేనా?